గంగరాజ సంస్థానంలోకి అయితే వచ్చినాము. ఈ తిమ్మమ్మ బాలవీరయ్య అనే వాళ్ళ సంస్థానం ఇదంతా. మహాప్రతివత తిమ్మమ్మ వాళ్ళ వాళ్ళు ఈ ప్రదేశంలో నివసించింది వాళ్ళు. ఒకసారి కోట గోడలు చూద్దామండి. ఫస్ట్ ఇది గుడిని చూసి ఆ తర్వాత కోట గోడలు చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ప్రదేశంలోని వాళ్ళు ఉన్నారన్నమాట. సం- సో తిమ్మమ్మ బాలవీరయ్య వాళ్ళ విగ్రహాలు, వాళ్ళ ఇల్లు అనమాట ఇది. ఇక్కడ గుడి ఉంది. ఒకసారి మీ గుడిని కూడా చూపిస్తారండి. ఈ పక్కన కోట గోడలు చూపిస్తారండి. ఎన్ని కోట గోడలు ఇవి మొత్తం చూద్దామండి. ఒకసారి కోట గోడలు అన్ని చూద్దాం చూద్దాం. ఇక్కడ చిన్న ఇక్కడ వచ్చేసి చిన్న మర్రి చెట్టు ఉంది ఇంకోటి ప్లేస్లో. ఇప్పుడు మనం చూస్తున్నాం మర్రి చెట్టు. ఇక్కడ కొందరు సంతానం కోసం ముడుపులు అయితే కట్టినారు. ఇక్కడ చిన్న దేవాలయం ఉంది, శివాలయం శివాలయము. ఇదే కోట గోడలు అన్నీ.